ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు ఇక్కడ చూస్తుంది వచ్చేసి పార్వతీ సహిత రాజరాజేశ్వర స్వామి వారి ఆలయం మేడ్చల్ జిల్లా అత్వెల్లి గ్రామంలో ఉందండి. ఈ ఆలయానికి దక్షిణ కాశీగా కూడా పేరు. ఈ ఆలయంలోని స్వామివారు ఆరు వందల ఏళ్ల నాటి స్వయంభూ బ్రహ్మసూత్ర కలిగిన లింగం. బ్రహ్మసూత్రం ఉన్న లింగం కాబట్టి ఇక్కడ స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే వెయ్యి శివాలయాలు దర్శించుకున్న పుణ్య ఫలితం కలుగుతుందట. ఇక్కడ ఉపాలయాలు వచ్చేసి కాలభైరవాలయం, నవగ్రహ మండపం, పక్కనే పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయానికి కాశీలో లాగానే ఇక్కడ స్వామివారి దగ్గర నాలుగు ముఖద్వారాలు ఉంటాయి. అందుకే దీన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారనుకుంటా. ఇక్కడ స్వామివారికి స్వయంగా మన చేతులతో అభిషేకం కూడా చేసుకోవచ్చు. కాకపోతే మేము వెళ్ళేసరికి చీకటి అయిపోయింది కాబట్టి అభిషేకం చేయించుకోలేదు. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే వీలైతే వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. లోపల స్వామివారు ఇలా ఉంటారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.